నమస్తే, నేను Soujanya. Welcome to my channel. ఈరోజు పాల తాలికలు చేశానన్నమాట. పాల తాలికలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది చాలా ఈజీగా, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా, కొద్దిగా తొందరగా. పాల తాలికలు అంటే చాలామంది చాలా భయపడతారు, పాలు ఇరుగుతాయి అని, కొద్దిగా పిండిగా ఉంటుందని, అది ముద్దగా అవుతుంది ఒక్కోసారి, అలా అవుతుందని భయపడతారు. అలా ఏం లేకుండా ఇన్స్టెంట్గా ఒక చిన్న అరకప్పు బియ్య పిండితోటి చేస్తున్నాను నేను. ముందు గిన్నె పెట్టుకోవాలి, కొద్దిగా మందపాటి గిన్నె, నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి ఏంటంటే మొత్తం పాయసానికి సరిపడా నేను కొద్దిగా ఎక్కువ వేసాను. జీడిపప్పులు వేయించాలి ఫస్ట్, తర్వాత కిస్మిస్ వేయించాలి. ఇదంతా నార్మలే, కాకపోతే పిండి కలుపుకునే దగ్గర ఉంటుంది. మనము ఫ్రెష్ పిండి అయితే ఇంకా బాగుంటుంది. అంటే కొద్దిగా ఓల్డ్ది అయితే డ్రై అయిపోయి ఉంటుంది పిండి, అందుకని చెప్పేసి అదంతా ఇదిగా రాదు. ఏదేమైనా ఈ పద్ధతిలో చేస్తే ఏ పిండి అయినా పర్వా అంటే బియ్య పిండి ఎన్ని రోజులదైనా పర్వాలేదు, ఎలాగైనా పర్వాలేదు, నీట్గానే ఉంటుంది. ఇవన్నీ కొద్దిగా గోల్డెన్ ఫ్రై వచ్చేదాకా వేయించాలన్నమాట. వేయించేసేసి నీట్గా అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం కంటిన్యూస్గా ఇదే నెయ్యిలో చేసేస్తామన్నమాట మొత్తం ప్రాసెస్ అంతా. ఇవి అయ్యాక సగ్గుబియ్యం సగ్గుబియ్యం అనమాట. సగ్గుబియ్యము అందరూ డైరెక్ట్గా వేస్తారు. నేనేందంటే కొద్దిగా నెయ్యిలో వేయిస్తే అది కొద్దిగా విచ్చుకున్నట్టుగా ఉంటుంది, బాగా వైట్గా, బాగా కొద్దిగా తొందరగా క్విక్గా ఉడికిద్ది అనమాట. అది కూడా పాలల్లో వేస్తే కొద్దిగా తెల్లగా నీట్గా చాలా బాగుంటాయి చుట్టాకి, మన బోబో గింజల్లాగా చాలా నీట్గా వస్తాయి అనమాట, తొందరగా ఉడుకుతాయి. అందుకని నేను కొద్దిగా సేపు నె నెయ్యిలో వేయిస్తాను. నెయ్యిలో వేయిస్తే అవి తెల్లగా కొద్దిగా విప్పారుతాయి అన్నమాట, నీట్గా వస్తాయి అన్నమాట. మనకు మళ్ళీ కొద్దిగా ఉడికాక ముద్ద ముద్దగా అవ్వటం, కొన్ని సగ్గుబియ్యం అయితే పాలలో వేసి ఉడకబెట్టంగానే కొద్దిగా ముద్దగా అయిపోతుంది, మెల్ట్ అయిపోయినట్టు అయిపోతుంది. ఇవైతే అట్లా ఏం కావు కొద్దిగా నెయ్యిలో వేయిస్తే. అందుకని చెప్పేసేసి నెయ్యిలో వేయించి కొద్దిగా ఫస్ట్ నీళ్లు పోయాలన్నమాట. అదే హీట్ మీద పాలు పోస్తే మళ్ళీ కొద్దిగా ఒక్కోసారి పాలు ఓల్డ్ ప్యాకెట్ అయితే ఎరుగుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి కొద్దిగా నీళ్ళు పోసి, అది కూడా ఎక్కువ పోయకూడదు, మళ్ళీ సగ్గుబియ్యం కూల్ అవ్వకూడదు అనమాట. ఒక చిన్న టూ కప్ చిన్న ఒక అర గ్లాసు సరిపోతుంది. కొద్దిగా వేసేసి పాలు పోసేసి సగ్గుబియ్యం ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. ఈ ఉడికేలాగా పక్కన బెల్లాన్ని మనము మెల్ట్ చేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటే తీసేయటానికి, లేదంటే వడగట్టుకోవటానికి. కానీ ఏదైనా కానీ బెల్లాన్ని మెల్ట్ చేయాలి. ఇది ఎందుకు అంటే బెల్లాన్ని మెల్ట్ చేసి కొద్దిగా నీళ్ళు వేసి, అంటే పిండిని బట్టి అనమాట. మన దగ్గర ఎక్కువ పిండి ఉంటే కొద్దిగా ఎక్కువ నీళ్ళు పడతాయి, లేదంటే కొద్దిగా తక్కువ నీళ్ళు అనమాట. ఇది మామూలు కాసేపు పిండి కలిపేదానికే. తర్వాత కావాలంటే పిండి గట్టిపడింది అనుకోండి, కొద్దిగా నీళ్ళు వేసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు మెత్తగా.
మెత్తగా ఉంటే కొద్దిగా పిండి వేసుకోవచ్చు. ఇది ఎందుకంటే బియ్యం వాసన రాకు, బియ్యం పిండి ఇప్పుడు పాల తాలికలు కొంతమంది చేస్తే బియ్యం పిండి పిండిగా వాసనగా ఉంటుంది. అలా ఏం ఉండదు అసలు, వేసింది వేసినట్టే ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. నాదంతా ఒక చెప్పాను కదా, ఒక అర్ర కప్పు కూడా ఉండదు, గుప్పెడనమాట. ఇలా పిండి వేసి కొద్దిగా వేడి మీద కలిపితే ఆ వాసన, పచ్చి వాసన కానీ, ఆ పాలలో వేయం కానీ ఎరగటం కానీ అట్లాంటివి ఏముండవు. చాలా నీట్గా వస్తుంది, చాలా కళ్ళు మూసుకొని చేసేయచ్చు అంత కాన్ఫిడెంట్గా. ఇది పిండి అనమాట. ఇది కలుపుకోవాలి కొద్దిగా వేడి మీద అలా వదిలేసేసి తర్వాత అంతా నీట్గా తీసేసి మన చక్రాల పిండిలాగా కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా ఉంటే ఓ చుక్క నీళ్ళు వేసుకోవాలి, లేదు అంటే సరిపోద్ది అనుకుంటే సరిపోద్ది. ఇక్కడ దీంట్లో బెల్లం ఎంత వేసామా అనేది కూడా ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే ఇది కొద్దిగా అది మర్రి బియ్య పిండిగా ఉండకుండా స్వీట్గా ఉంటా కానీ కొద్దిగా బియ్యం బెల్లం వేస్తాము. ఇది కలిపి పక్కన పెట్టుకొని మనము బెల్ బెల్లాన్ని మెల్ట్ చేసి పక్కన పెట్టుకుంటే తర్వాత లాస్ట్లో పాల తాలికలోకి వేయటానికి ఉంటుంది అనమాట. అదిగో పక్కన గిన్నెలో గిన్నెలో నాది బెల్లం మెల్ట్ చేసి పెట్టాను. ఇటు పక్క జీడిపప్పు వేయించాను. ఇది పిండి అనమాట, కాలుతుంది కొద్దిగా, మనం ప్రెస్ చేసుకోవాలి. గట్టిగా ఉంటే కొద్దిగా ఒక చుక్క నీళ్ళు వేయాలి, లేదు సరిపోతుంది అనుకుంటే అది కొద్దిగా నాది మెత్తగానే ఉంది సరిపోతుంది అందుకని చెప్పేసి నేను మళ్ళీ నీళ్ళు వేయలేదనమాట. దీనిలోనే ఒక్కరవ కొద్దిగా పిండి తీసి పక్కన పెట్టుకొని దాన్ని అదే గిన్నెలో వేసేసి కొద్దిగా నీళ్లు పోసి కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇది ఎందుకంటే లాస్ట్లో మనము పాలల్లో వేసేస్తాం కాబట్టి నేను కొద్దిగా వేసాను. ఇలా కలిపి పెట్టి పెట్టుకుంటే మనకి అది ముద్ద కావటం కానీ వాస అంటే బియ్య పిండి వాసన రావటం కానీ అట్లా ఏమి ఉండదు, నీట్గా ఉంటుంది అనమాట. చాలా తొందరగా అయిపోతుంది, పాలు ఇరుగుతాయి అన్న భయం కూడా ఉండదు, ఉడకటం కూడా చాలా తొందరగా ఉడికిద్ది, ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. నీట్గా పాల తాలికలు చాలా కాన్ఫిడెంట్గా చేసుకోవచ్చు, మనకి ఏమీ ప్రాబ్లం ఉండదు. ఇదనమాట చక్రాల గిద్ద. అట్లా సింగిల్ హోల్ ఉన్నది వేసేసి ఆ పిండిని పెట్టేసి, నాది అంతే పిండి, నేను ఎక్కువ వేయలేదు. ఆ పిండి ఆ పిండిని డైరెక్ట్గా పాల తాలికల దాంట్లో సగ్గుబియ్యం దాంట్లో సగ్గుబియ్యం అప్పటికే కొద్దిగా బాగా ఉడకాలి మెత్తగా. నాది చూసారా కొద్దిగా చక్కగా అంత నీట్గా ఉడుకుతుందనమాట. రెండుసార్లు కలబెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయ్యాక, టోటల్ ట్వంటీ మినిట్స్ అనమాట. ఒక టెన్ మినిట్స్ సగ్గుబియ్యం ఉడికాక, ఎందుకంటే ఆల్రెడీ నెయ్యిలో వేయించి పెట్టున్నాను కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి సగ్గుబియ్యము. దానిలో ఇవి డైరెక్ట్గా చక్రాల గిద్దలతోటి తిప్పేయటమే. కానీ ఇది తిప్పిన తర్వాత కదిలించకూడదు, కొద్దిగా ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచేసేయాలి. ఉంచితే ఇవి నీట్గా ట్రాన్స్పరెంట్గా నీట్గా సగ్గుబియ్యంలాగా ఉడుకుతాయి అన్నమాట. చూసారా వేసి కొద్దిసేపు అయింది, పాలు ఆ నెయ్యి అంతా పైకి వచ్చింది. అయినా కానీ నా పాలు చూసారా ఏం విరగలేదు, నీట్గా ఉన్నాయి. ఇలా కనుక పా పిండి కలుపుకొని చేస్తే మనం ఎంత క్వాంటిటీలో చేసినా కానీ పాలు కానీ ఏమి ఎరగవు, నీట్గా ఉంటుంది అనమాట.
ఇలా వేసేసి కదిలించకుండా కాసేపు మూత పెట్టేసేసి ఒక ten minutes twenty ten minutes చాలండి. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక మళ్ళీ దాన్ని కలబెట్టాలన్నమాట, మనకి ఉడికిందా లేదా. ఎందుకంటే ఆల్రెడీ ఇది కొద్దిగా ఉడికాక మళ్ళీ మనం మూత పెట్టి పక్కన పెడతాం కదా చల్లార్చాక, బియ్యం బెల్లం కలపటాకని, అప్పటికి ఆల్రెడీ ఇంకా మగ్గిపోతుంది, నీట్గా ఉంటుంది. అందుకని చెప్పి సగ్గు బియ్యం ట్రాన్స్పరెంట్గా వచ్చేదాకా ఉడకబెడితే చాలు. ఒక ట్వంటీ మినిట్స్ చాలు మొత్తం నీట్గా. అది చూసారా, నాది అప్పుడే లైట్గా అప్పటికే టెన్ మినిట్స్ అయిపోతుంది. ఇంకా అలా పెట్టేసి మళ్ళీ ఇంకాసేపు మూత పెట్టేస్తాను అనమాట. ఎక్కువ తిప్పకూడదు, నీట్గా పెట్టేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయిపోయాక నీట్గా మనము బెల్లము లిక్విడ్ వేసుకోవచ్చు, బెల్లం డైరెక్ట్గా వేసుకోవచ్చు, అదేమీ ప్రాబ్లం లేదు. ఇంకా జీడిపప్పు వేసేసుకొని, ఇది ఇప్పుడు వేడివేడి మీద వేయకూడదు, ఇప్పుడు ఉడికిందా లేదా అని చూసుకోవాలి మనము. నాయి ఉడికినయ్యే, సగ్గుబియ్యం కూడా నీట్గా ఉడికిపోయినాయి. అది కాకపోయినా ఇప్పుడు కాసేపు మళ్ళీ మూత పెట్టేసి చల్లారుస్తామన్నమాట. ఇప్పుడు లాస్ట్లో ఉన్న ఆ బియ్యపు నీళ్ళు పోస్తే కొద్దిగా థిక్నెస్ వస్తుంది. అసలు నాకైతే ఇది పోయాల్సిన అవసరం కూడా ఉండదు, ఎందుకంటే అప్పటికే కొద్దిగా థిక్గా అవుతుంది. మరీ థిక్గా అయితే తింటాక బాగోదు, కొద్దిగా లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది. అందుకని చెప్పేసి లాస్ట్లో వేసాను. అది కూడా చాలా మైల్డ్గా, అంటే కొద్దిగా కలిపాను కదా పిండి, అందుకని నాదంత థిక్గా రాదు. థిక్గా ఉంటుంది కానీ మరీ బయట కొంతమంది చేస్తారు కదా పాల తాలికలు అంటే బాగా ముద్దగా ఉంటుంది, అలా ఉండదు, నీట్గా ఉంటుంది. ఇది చల్లారాక ఇంకా కొద్దిగా చిక్కబడిద్ది అనమాట. అందుకని చెప్పేసి ఇంకొక పది నిమిషాలు ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేసేయటమే. అన్నీ ఉడికిపోయినాయి సగ్గుబియ్యము అవి కూడా. ఇప్పుడు చూసారు ఎంత కాన్ఫిడెంట్గా మనం గంటితో కలపెట్టచ్చు, ఏం కావు, అన్నీ లోపలే నీట్గా బాయిల్డ్ అయిపోయి ఉంటాయి, బాయిల్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకా ఆపేయటమే. ఆపేసి తర్వాత ఇంకా కొద్దిగా చల్లారుతుంది అనంగా మనము కిస్మిస్ బెల్లం పాకము పోసేసి నీట్గా సర్వ్ చేసుకొని తాగేయటమే. ఇది చూసారా, ఆపి ఒక టెన్ మినిట్స్ అవుతుంది గ్యాస్ ఆపేసి. నీట్గా ఇప్పుడు జీడిపప్పులు కిస్మిస్లు మనం వేయించినవి, యాలక్కాయలు ఇందాక వేసేసాను కదా, అది ఉడికించేటప్పుడే వేసుకోవాలి యాలక్కాయలు. ఇవన్నీ లాస్ట్లో బెల్లం పాకం. ఇది చాలా థిక్గా ఉంది నాది, అందుకని చెప్పి సరిపోతుంది, లేదంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు మీరు, మీకు కావాలంటే. నా దీనికి మాత్రం అది సరిపోద్ది. చూడ్డానికి చాలా కొద్దిగా ఉన్నట్టుగా ఉంది కానీ బాగా థిక్గా ఉంది పేస్ట్, బెల్లం ఉంది లిక్విడ్, అందుకని చెప్పేసి నాకు సరిపోయింది. కలర్ కూడా చూసారా, కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. ఇంకా పాల తాలికలు రెడీ. వేడివేడిగా చూసారా, కొద్దిగా లైట్గా పొగలు పొగలు వస్తున్నాయి, ఆ లైట్ చాలు, చాలా నీట్గా ఉంటాయి.
ఇప్పుడు ఏంటంటే చాలా బాగుంటుంది అసలు. చూసారా, పాల తాలికలు కూడా ట్రాన్స్పరెంట్గా ఎలా ఉడికినాయో, చాలా బాగుంటాయి ఈ టైంలో. పాలు కూడా చూసారా థిక్నెస్ వచ్చింది. ఇంకా కొద్దిగా చల్లారాక ఇంకా థిక్ అవుతుంది అది నీట్గా, కానీ మరీ అంత థిక్ అవ్వదు, కొద్దిగా లిక్విడ్గానే ఉంటుంది. మీకు షుగరు అవి సరిపోయినాయా లేవా చూసుకొని తినేయడమే. ఎంత బాగుంటుందో తెలుసా, సాయంకాలం పూట చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా ఇటు పాల తాలికలు.